హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఉండ్రాళ్ళ పాయసం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నవరాత్రుల్లో డైలీ ఒక ప్రసాదం మనం చేస్తాం కదా ఫ్రెండ్స్, అందులో ఒక భాగంగా ఈ ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా సమర్పించవచ్చు గణనాథుడికి. బెల్లం బెల్లంతో పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక బౌల్లోకి బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. బెల్లం అంతా కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఇలా ఒక పొంగు వచ్చేస్తే సరిపోతుంది. ముందుగానే బెల్లం పాకం ఎందుకు బెల్లం కరిగించుకోవాలి అంటే బెల్లం నీళ్ళు అనేవి చల్లారాలండి పూర్తిగా. పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తే పాలు విరిగిపోకుండా ఉంటాయి మనకి పాయసంలోకి. ఇలా ముందుగానే బెల్లం కరిగించి పక్కన పెట్టేసుకుంటే ఆ బెల్లం నీళ్ళు అనేవి చల్లారిపోతాయి. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ బియ్యం పిండి తీసుకుందాము. ఒక బౌల్కి ఒక వాటర్ ఒక బౌల్ వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక బౌల్ వాటర్ వేసేసుకొని నీటిని మరిగించుకుందాము. నీళ్లు మరుగుతుండగా మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండి అందులోకి యాడ్ చేసేసుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చక్కగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ ఇలా చేతితో చేతి మీద వాటర్ చల్లుకుంటూ పిండి ముద్దని తయారు చేసుకోవాలండి. పిండి వేడిగా ఉన్నప్పుడే పిండి మనం పిసుకుతూ పిండి ముద్ద తయారు చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పిండి ముద్ద తయారు చేసుకున్న తర్వాత ముందుగా కొద్దిగా పిండి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో నుంచి కొంచెం పిండి ముద్ద తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసుకోవాలండి. మరీ పెద్దగా చేస్తే మనకి పాయసంలోకి సూట్ అవ్వవండి, తినడానికి అంత బాగా అనిపించదు, చూడటానికి కూడా అంత బాగా అనిపించదు. ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. చాలా తినేటప్పుడు మనకి చాలా స్మూత్గా నోట్లోకి త్వరగా కరిగిపోతాయండి, అంత బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలండి ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళన్నీ కూడా ఇలా తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఒక పిండి ముద్ద తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఒక బౌల్లోకి వేసేసుకొని నీటిని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. పిండి మిశ్రమం అంతా ఉండలు లేకుండా కలిపి ఇలా పక్కన పెట్టేసుకోవాలి వాటర్ యాడ్ చేసుకొని. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని పాలు పోసుకొని పాలని మరిగించుకోవాలండి పాయస పాయసం కోసం. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మొత్తంగా పాలు తీసుకోవచ్చు. పాలు మరిగేటప్పుడు మనం తయారు చేసిన ఉండ్రాళ్ళని అందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న సైజులు చేసుకోవాలండి ఉండ్రాళ్ళని. మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళన్నీ కూడా అందులో వేసేయాలి. వేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి వాటర్, అవి అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ బియ్యం పిండి వాటర్ వల్ల మనకి పాయసం అనేది చిక్కగా వస్తుంది. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసేసుకోవాలి. యాలకుల పొడి వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా. కలుపుకున్న తర్వాత లాస్ట్లోకి మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళని యాడ్ చేసేసుకుంటే అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉండ్రాళ్ళని వేడి నీళ్ళలో పిసికేసాం కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, పాయసంలోకి చాలా స్మూత్గా ఉంటాయి. బెల్లం నీళ్ళని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి.
గణనాథుడికి నైవేద్యంగా ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. నేను న్యాచురల్గా ఉంటుంది అనేసి యాడ్ చేయలేదండి డ్రై ఫ్రూట్స్. ఇష్టమున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అండి. అండ్ మా పిల్లలు కూడా ఇంట్లో ఎక్కువ తినరనేసి యాడ్ చేయలేదు నేను. ఇష్టమున్న వాళ్ళు తినేవాళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించేసి. చూడండి, పాలు అస్సలు విరిగిపోలేదు. ఈ విధంగా చేయండి friends. See you next video. Thanks for watching. Bye.